Okay sir, shoulder pains ఉన్న వాళ్ళు హ్యాండ్ లెంత్ ఈ విధంగా పెట్టాలి. లాంగ్ కానీ షార్ట్ కానీ పెట్టకూడదు. పెట్టకుండా బ్యాక్ బోన్ మీద సపోర్ట్ తీసుకొని ఈ ఫింగర్స్తో స్లోగా ఇలా పైకి వెళ్తూ ఉండాలి. ఇలా పైకి వెళ్తున్నప్పుడు మనం బెండ్ అవ్వాలి తప్ప లెగ్ అనేవి మూవ్ చేయకూడదు. ఓకే సార్, ఇగే స్లోగా అలాగే బ్యాక్ రావాలి. స్ట్రైట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వెళ్ళాలి. సెకండ్ టైం వెళ్తున్నప్పుడు షోల్డర్ పెయిన్ ఉన్న వాళ్ళకి పెయిన్ వస్తుంది. కొంత ప్లేస్ హైట్ వెళ్ళిన తర్వాత పెయిన్ రాగానే అక్కడ స్టాప్ చేసేయాలి. స్టాప్ చేసిన తర్వాత స్టాప్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. పెయిన్ రిలీఫ్ అవ్వగానే టైట్గా క్లోజ్ చేసుకుని ఇలా అప్ చేయాలి. ఇలా అప్ చేసి చిన్న బెండ్ అయ్యి, ఓకే సార్, ఇలా బెండ్ అయ్యి ఒక స్లోగా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో బోత్ సైడ్స్ సార్ స్లోగా రొటేటింగ్ చేసుకోవాలి. ఒక టూ డేస్ వరకు ఇలాగే స్లోగా చేయండి. త్రీ ఫోర్ డేస్ అవగానే ఇంకొంచెం స్పీడప్ చేయాలి. ఫైవ్ సిక్స్ డేస్ అవగానే ఇంకొంచెం speed up, seven days, eight days, nine days, ten days అవుతున్న కొద్ది స్పీడప్ చేయాలి. స్పీడప్ చేసిన తర్వాత కొన్ని డేస్ తర్వాత మీకు తగ్గిందో లేదో తెలుసుకోవడం కోసం ఏం చేయాలంటే, షోల్డర్ పెయిన్ పూర్తిగా తగ్గిందో లేదో తెలుసుకోవడం కోసం ఈ విధంగా స్ట్రైట్గా పెట్టి, ఈ విధంగా స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఈ రెండు హ్యాండ్స్ ఇలా క్లోజ్ అవ్వాలి. ఇలా క్లోజ్ అయితేనే మీకు షోల్డర్ పెయిన్ తగ్గినట్టు. ఇలా క్లోజ్ అవ్వకపోతే మీకు షోల్డర్ పెయిన్ ఇంకా తగ్గలేదు. Okay sir.